కొత్త రాజరాజేశ్వరిపేటలో గత 4 రోజుల మట్టి అతిసార వ్యాధి ప్రబలింది. జనాలకి ప్రాణ సంకటంగా కాలుష్యం ఏర్పడటం వల్ల దేనిలో అనేది స్పష్టత కాకపోయినా భయభ్రాంతులకు గురయ్యి విరోచనాలు, వాంతులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం దృష్టి కేంద్రీకరించి ఒక పక్కన ప్రభుత్వం, మరొక పక్కన అధికారులు నష్టాన్ని భర్తీ చేసేటువంటి విధంగా యుద్ధ ప్రాతిపదిక మీద వారి ఆరోగ్యాలని కాపాడటం జరిగింది. దానిలో భాగంగానే జిల్లా కలెక్టర్ గారు, విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారు గత 4 రోజుల మట్టి పగలు రాత్రి అని తారతమ్యం లేకుండా వైద్య ఆరోగ్య సిబ్బంది మొదలుకొని కార్పొరేషన్ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది వరకు ప్రతి ఒక్కరి చేత ఇక్కడ జాక్ అండ్ జిల్ స్కూల్లో మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి మెడికల్ క్యాంపు ద్వారా ప్రతి ఒక్కరికి సేవలు అందించడమే కాకుండా ఎటువంటి నష్టము లేకుండా చూసినటువంటి దాన్ని మనం అభినందించాల. ఇదే పరిస్థితిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత లోకేష్ బాబు గారు తక్షణమే ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యప్రసాద్ గారిని, అదేవిధంగా మరొక మంత్రి అయినటువంటి నారాయణ గారిని, స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు, ఎంపీ కేశినేని శివనాథ్ గారు, మిగిలినటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్ చేసి ఇక్కడ ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి కొంతమంది శక్తులు, కొంతమంది అలగా గ్యాంగు, కొంతమంది మనుగడనే ప్రశ్నార్థకంగా మారి వారిని మర్చిపోయినటువంటి సందర్భంలో ఎక్కడో ఒక ద్వారా మీడియా ద్వారా కనిపిస్తాం, ఆ పత్రికల ద్వారా కనిపిస్తామని చిన్నపాటి ఆశతో లేనటువంటి భయాన్ని జనాలకు కల్పించేటువంటి విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి వారి అంశాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాం, పోలీస్ కమిషనర్ గారితో మాట్లాడాం, స్థానిక పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి శాఖతో మాట్లాడాం. ఎవరైనా చావు బతుకుల మధ్యన ఉండారు అంటే వారికి నాణ్యమైనటువంటి నాణ్యతతో కూడినటువంటి వైద్యాన్ని అందించేటువంటి దానికి అందరూ సహకరించాలి. లేదు పార్టీల పేరు చెప్పి నీరసించిపోయి మనుగడే ప్రశ్నార్థకంగా మారినటువంటి వ్యక్తులు ఆ పార్టీలు వారికి వారికి కాపాడుకునేందుకు ఇది ఒక అస్త్రంగా ఉపయోగిస్తే ప్రజలు క్షమించరు. మొన్ననే 2024 ఎన్నికల్లో తీర్పిచ్చారు. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థలో తీర్పిస్తానికి సంసిద్ధంగా ఉన్నారు. కలిసి రండి, అందరికీ భయభ్రాంతులు లేకుండా ఉండి వారిలో చైతన్యం తీసుకొచ్చి జరుగుతున్నటువంటి వాస్తవాన్ని ఇచ్చేసి పరిసరాలను శుభ్రంగా పెట్టుకుని వాటర్ దగ్గర నుంచి మిగిలినటువంటి తినుబండారం దగ్గర నుంచి ఎక్కడ నష్టం జరుగుతుంది, ఎక్కడ ఈ విధంగా వస్తానికి కారకులైంది, అన్ని ల్యాబ్ టెస్ట్ పోయినాయి, అన్నిటి మీద కూడా ప్రభుత్వం ఎప్పుడూ లేనటువంటి విధంగా క్షుణ్ణంగా దీన్ని పగలు రాత్రి లేకుండా అన్ని రకాలుగా చూస్తుంది. కలెక్టర్ గారిని అభినందించాలా.
ఆయన మార్నింగ్ వస్తే అర్ధరాత్రి పోయి మళ్ళీ తెల్లారిన తర్వాత వచ్చే మున్సిపల్ కమిషనర్ అయితే ఇక్కడే ఉన్నారు, పోలీస్ శాఖ ఉంటుంది. కానీ ఇంతమంది వ్యవస్థ ఉన్నా ఎవరికి కావాల్సింది వారికి కావాలనేటువంటి విధంగా నీరసించిపోయి మనుగడ ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ చోటా మోటా నాయకులు హడావుడి చేసినంత మాత్రాన ఏమీ వారికి తాత్కాలికంగా ఆ రోజు ఏదో టీవీలో కనిపిస్తారు, లేదంటే పేపర్లో ఒక పేరు పడుద్ది తప్ప ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశం ఉండదు. అటువంటి నున్నత భావన ఉంటే తీసి పక్కన పెట్టాలా. స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలి పనిచేస్తుంది. వారికి అడ్డు లేకుండా, వారు చేసేటువంటి పనికి ఆటంకం లేకుండా, వారు ఏ రకంగా అయితే సేవలు ఆరోగ్యం పాడైందని మనం భావిస్తున్నటువంటి వ్యక్తులకి ఇరేషనాలు వచ్చి కానీ, వామిటింగ్ వచ్చి కానీ, ఇతరత్రా జరుగుతున్నటువంటి దానికి కల్పిస్తామో దానిని మనం మనోధైర్యం ఇచ్చేటువంటి విధంగా ఒక మనుషుల్లాగా మనం ప్రవర్తించాలే తప్ప లేనటువంటి అంశాలని తెచ్చి ముడిపెట్టి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేస్తే సమాజం క్షమించదు, ప్రజలు క్షమించరు. తిరిగి వారికి ఏమీ మనుగడ లేనటువంటి విధంగా పోద్ది. ఇప్పుడే అన్ని రకాలుగా సమావేశం కలెక్టర్ గారు, కమిషనర్ గారు దీనికి సంబంధించినటువంటి హాస్పిటల్ సిబ్బందితో, వైద్య సిబ్బందితో, ల్యాబ్ టెక్నీషియన్తో అన్నిటితో వేశారు. ఇప్పటికే తగ్గుముఖం పట్టినటువంటి ఈ వాతావరణం రాబోయేటువంటి 4-5 రోజుల్లో పూర్తిగా పాత రోజులను పునరావృతం చేసేటువంటి విధంగా పోయింది. ఇంకా ఈ రాజరాజపేటలో ఈ రకంగా జరుగుతుంది, పక్కన ఏ ప్రాంతానికి కూడా వ్యాపించలా, మిగతా ఏ ప్రాంతాల్లో కూడా ఎటువంటి జరిగినటువంటి ఘటనలు లేవు. అంటే ఏ రకంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు ఏ రకంగా పనిచేస్తారు, కళ్ళుండి కబోదులాగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది పనికి మాలినటువంటి, పనికిరానటువంటి వ్యక్తులు దుష్ప్రచారం చేసి మొత్తం హల్చల్ చేస్తున్నా దేనిని ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు. మరొక మారు ఇలా చేస్తే చట్టం తన పని చేసుకుని పోయేది, తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తూ ఈ ప్రాంత వాసులందరికీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి నుంచి, ప్రభుత్వం నుంచి భరోసా చేస్తున్నా, మీ ప్రాణ రక్షణకి మేము బాధ్యత తీసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆరోగ్యానికి నష్టం చేకూర్చకుండా తిరిగి 4-5 రోజులు ఈ ప్రాంతాన్ని తిరిగి కొత్త రాజ్యసభ కొత్త కళతో ముందుకు పోయిద్దని చెప్పేసి ఆనాడు వరదలు వచ్చినప్పుడు ఏ రకంగా అయితే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేశారో దానికన్నా ధీటుగా రాబోయేటువంటి రోజుల్లో మెడికల్కి సంబంధించి ప్రాథమిక వైద్యశాలగా, ఆయుర్వేద వైద్యశాలగా ఉన్నటువంటి ఇక్కడ వైద్యశాలనే నిన్న ఎంపీ గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు సహకారంతో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో వైద్యశాలను అధునాతనమైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్ సమానంగా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కుటిల రాజకీయాలతో, కుతంత్రాలతో సాగేటువంటి ఎవరైనా సరే మార్పు రావాలని చెప్పి కోరుకున్నాం. మార్పు వచ్చిందని ఆశిస్తున్నాం. రానటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకో తప్పదని హెచ్చరిస్తున్నాం.
ఎవరు లేని టైం చూసుకొని ప్రభుత్వ వైద్యులపైన, నర్సులపైన, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పైన దౌర్జన్యం చేయడం అనేది చాలా దుర్మార్గకరమైన విషయం. దీనిపైన గౌరవ పోలీస్ కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున ఎవరైతే లోన వచ్చి అక్కడ గలాటా చేశారో వారి మీద వెంటనే తక్షణం మరి కేసు నమోదు చేయాలి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. మీకు నిజంగా ప్రేమ ఉంటే మీ మాజీ శాసనసభ్యులు, మీ మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మీరు సొంతంగా మెగా మెడికల్ క్యాంప్ పెట్టుకుని సర్వీస్ చేయండి, పబ్లిక్ ఉపయోగపడండి. ఇక్కడ చేస్తున్నటువంటి అధికారులని భయభ్రాంతులు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి అనుకుంటున్నారు తప్ప ప్రభుత్వ అధికారులు ఎవరి జోలికి వెళ్ళినా సరే మేము ఊరుకునే పనే లేదు. మేము చెప్తా ఉన్నాం, అటు పోలీసు కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరు ప్రభుత్వ అధికార దృష్టికి మీరు తప్పుడుగా వ్యవహరిస్తే మేము కఠినంగా మేము శిక్షిస్తాం మిమ్మల్ని అనుకుంటున్నారేమో. చేతకాక మేము ఎందుకు చేతులు ముడుచుకోవట్లేదు, ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి ఊరుకుంటున్నాం. మీకు చేత లేకన్నా ఉండి ఇక్కడికి వచ్చి ఏదో పొద్దున్న వచ్చి బాబురావు వచ్చి ఏదో అడావుడి చేసి వెళ్ళిపోయాడు కనుక వాళ్ళు పేపర్లో మీడియాలో పడతారు మేము చేయాలని చెప్పేసి మీరు చేస్తున్నారేమో తప్ప మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఎవరికైనా సరే వైసీపీ నాయకులకి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ డివిజన్లో మెగా మెడికల్ క్యాంప్ పెట్టండి, మీరు వాళ్ళందరికీ కూడా ఏదైనా ఉచితంగా మందులు పంపిణీ చేయండి, ఫుడ్ పంపిణీ చేయండి, ఏం చేస్తారో చెప్పండి, మేము చేస్తాను, మా ఎమ్మెల్యే గారు చేస్తారు, మా ఎంపీ గారు చేస్తారు, మా ప్రభుత్వం చేస్తుంది. చేతకాక మిమ్మల్ని ప్రజలు తిరస్కరిస్తే ఉనికిని కోసం, ఉనికిని కాపాడుకోవడం కోసం వస్తా ఉన్నారు. నేను గౌరవ కమిషనర్ గారి, పోలీస్ కమిషనర్ చెప్తా ఉన్నా, గతంలో కూడా ఒక 4-5 నెలల క్రితం కూడా పోలీస్ స్టేషన్ పైన దాడి చేసి పెట్రోల్ పోసి పోలీసుల పైన పెట్రోల్ పోసినా సరే వాళ్ళకి ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళకి ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఒకరిని శ్రమిస్తే వాళ్ళు ఆసరగా తీసుకుంటారు. పోలీసు మీద దాడి చేస్తానికి కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అలానే అధికారులు వచ్చారు, వాళ్ళ డ్యూటీలు వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తుంటే ప్రభుత్వ డాక్టర్లు అంటే మీకు చేత కాకపోతే వెళ్ళిపోండి, మా పార్టీ వాళ్ళు పెట్టి చేస్తా ఉంటా. వీళ్ళు డాక్టర్లా, వీళ్ళు నర్సులా, వీళ్ళు ఏమైనా ఎండి చదివారా, లేకపోతే ఎంబీబీఎస్ చదివారా? వీళ్ళు కనీసం నిశానా బ్యాచ్ వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఎలా కుదిరిద్ది? మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు రావాలన్నది కూడా చెప్తున్నాం. ఓన్లీ వెహికల్స్ వరకే గేటు తీయాలి, మిగిలిన టైంలో ఎవరైతే పేషెంట్ ఉన్నారో పేషెంట్ వెనకాల ఒక్కరే రావాలి. అవుటర్స్ ఎవరిని కూడా రానివ్వకూడదు. ఆల్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లోనకి రాకూడదు, ఏ పార్టీ రాకూడదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వారు ఎవరైతే ఉన్నారో వారికి సహాయకులుగా ఒకరు రావాలి తప్ప ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేయడం అవన్నీ చేయడం అనేది తగదు. ఈసారి అంటూ అటువంటి జరిగితే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వస్తుందని చెప్పేసి పోలీసు వారిని నేను కోరుతా ఉన్నా. ఇటువంటి చర్యలను కట్టడి చేయండి పోలీసు వారు. అధికారులకు ఎవరికైనా రక్షణగా మేము ఉంటాం, మా వంతు బాధ్యతగా మేము తీసుకుంటాం తప్ప ప్రభుత్వ అధికారుల జోలికి ఎవరు వెళ్ళినా సరే వారు కటకటా లెక్క పెట్టాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.